నమస్తే. అనకాపల్లి నర్సీపట్నం ఈ నెల 9వ తారీఖు జగన్ గారు వస్తానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం ఉలిక్కిపడి ఈరోజు జగన్ గారి పర్యటనకి అనేక షరతులు ఆంక్షలు విధించింది. మనందరూ తెలుసు, జగన్ గారు ఏ జిల్లా అయినా సరే వస్తే ఆ రోజు ఆ జిల్లా మొత్తం ఒక పండగ వాతావరణం, సంబరాలు చేస్తారు. పూర్తి స్థాయిలో జగన్ గారికి కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలుకుతారు. ఇవన్నీ తెలుసుకుని కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. పూర్తి స్థాయిలో జగన్ గారి పర్యటనకి మనం బ్రేకులు కానీ వేస్తే మళ్ళీ ప్రజలు మనకు మంచి గుర్తింపు వస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వం ఈరోజు కావాలని చెప్పి జగన్ గారి పర్యటనని అడ్డుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. ప్రధానంగా మీరు చూడండి, ఈరోజు జగన్ గారు నర్సీపట్నం వస్తే సుమారు 500 మంది కూడా ఉండకూడదంట. ఇదంతా విచిత్రం అండి. కనీసం ఆ నర్సీపట్నానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉండరా కార్యకర్తలు, నాయకులు? 500 మంది కూడా ఉండకూడదని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం చెబుతుంది. ఎవరైనా సరే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఉల్లంఘిస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. పోలీస్ అధికారుల మాట లెక్క చేయకుండా ఎవరన్నా రెచ్చిపోతే వాళ్ళ మీద పూర్తి స్థాయిలో రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం తరఫున ఇప్పుడే చెప్పడం జరుగుతుంది. ఎంత దారుణం అండి ఇది. మనందరూ తెలుసు, జగన్ గారు మొట్టమొదటిసారి రైతుల కోసం అండగా నిలబడాలని చెప్పి పొదిలి వచ్చాడు ఆ రోజు పొగాకు రైతుల కోసం. అప్పుడు కొన్ని వేల మంది జగన్ గారికి ఘన స్వాగతం పలికారు. ఆ పొదిలి పర్యటన తర్వాత రాష్ట్ర కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో గజగజ వణికిపోయింది. ఇక ఎక్కడైనా చూసుకోండి, బంగారుపాలెం అవ్వచ్చు, నెల్లూరు పర్యటన కావచ్చు, ఎక్కడ పర్యటన చేసినా సరే పూర్తి స్థాయిలో జగన్ గారికి అనేక షరతులు, ఆంక్షలు విధించింది. అయినా సరే వేల మంది కార్యకర్తలు, నాయకులు పోలీసుల మాటలు లెక్క చేయకుండా మా నాయకుడు, మాకు మేము అభిమానించే వ్యక్తి జగన్ గారు అని చెప్పి పొలాల్లో దున్నుకుంటూ దున్నుకుంటూ పరిగెత్తుకుంటూ జగన్ గారి దగ్గరకు రావడం జరిగింది. కొన్ని దిక్కులైతే పోలీసు అధికారులు జగన్ గారిని చూడడానికి వచ్చిన కార్యకర్తల మీద ఇష్టం వచ్చినట్టుగా లాఠీ దెబ్బలు కొట్టారు. మెయిన్ రోడ్లు తూగడం జరిగింది. అదేవిధంగా భారీ గేట్లు అడ్డం పెట్టి ఏ ఒక్కరిని కూడా అటు సైడ్ పోనీకుండా చేశారు. ఇప్పుడు రేపు ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈ నర్సీపట్నం 9 తారీఖు జగన్ గారు వస్తాను కాబట్టి 2 రోజుల ముందే నర్సీపట్నం మొత్తాన్ని పోలీసు హ్యాండోవర్లు వాళ్ళ చేతిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో నర్సీపట్నం నుంచి పక్క నియోజకవర్గం నుంచి కూడా ఏ ఒక్కడూ రాకుండా అనేక విధాలుగా కట్టుదిట్టంగా ఏర్పాట్లు సిద్ధం చేశారు. మరి కార్యకర్తలు ఎన్ని రోజులు మీ మాటలు వింటారు? మీరు రావద్దు అంటే కార్యకర్తలు రాకుండా ఉంటారా? మీరు ఎంతవరకు ఆపుతారు? ఎంతమంది నన్ను ఆపుతారు? కొన్ని వేల మంది నర్సీపట్నం మెడికల్ కాలేజీ దగ్గరకు వస్తారు. ఇది మటుకి ఎవరి వల్ల ఆపడం అనేది సాధ్యం కాదు. ఇక కొన్ని వేల మంది పోలీసులను దించి ఇష్టం వచ్చినట్టుగా లాఠీ చార్జ్ కానీ చేస్తే మటుకి పూర్తి స్థాయిలో మొన్న చెన్నైలో హీరో విజయ్ గారి మీటింగులో ఏదైతే జరిగిందో ఇక్కడ కూడా ఇదే తొక్కిసలాట జరిగింది.
ఒకరి మీద ఒకరు పట్టడం, ఊపిరాడక ప్రమాదం జరిగి ఏదో విధంగా చనిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. దయచేసి కార్యకర్తలు, నాయకులు పూర్తి స్థాయిలో మీరు క్రమశిక్షణగా ఉండండి. ఎందుకు ఒకరోజు పర్యటన, ఈ ఒకరోజు పర్యటనలు మీరు అక్కడికి వచ్చి తన్నులు తినొద్దు. మరీ ముఖ్యంగా మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసుకోవడం, ఆ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, ఇదంతా మీకే పెద్ద చిక్కులు అవుతున్నాయి ఒకరోజు పర్యటనకి. కానీ కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవట్లా. జగన్ గారు రాని పర్యటన చేసుకుని మెడికల్ కాలేజీలు చూసుకోండి, వాళ్ళు కట్టిన మెడికల్ కాలేజీలు చూసుకుంటే తప్పే ఉందని చెప్పి కూటమి ప్రభుత్వం అనుకోవట్లా. అలా అనుకుంటే వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు మంచిదే. కానీ కూటమి ప్రభుత్వం అలా ఊహించోట్లా. పూర్తి స్థాయిలో నష్టపోతుంది అక్కడికి వచ్చిన కార్యకర్తలు, నాయకులు. నేను ఒకటే చెప్తున్నా, కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ పర్యటనకు బ్రేకులు వేయకుండా మీరు పర్మిషన్ ఇవ్వండి. ఇలాంటి షరతులు కూడా వద్దు. ఆంక్షలు షరతులు విధించడం వల్ల ప్రజల్లో మీరే బ్యాడ్ అయిపోతారు. మీకు ఏమైనా మంచి జరిగిద్దా ఈ షరతులు ఆంక్షలు విధించడం వల్ల? ఏం ఉపయోగం లేదు మీకైతే. దయచేసి పోలీస్ అధికారుల్ని నేను ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా, అక్కడికి వచ్చిన కార్యకర్తలని, నాయకుల్ని ఏ ఒక్కరి మీద కూడా ఒక్క లాఠీ దెబ్బ పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. నేను అడుగుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ పెద్ద అధికారుల్ని, దయచేసి కార్యకర్తలు ప్రతిసారి ఇలాంటి పర్యటనలు జరిగినప్పుడల్లా బలైపోతున్నారు. ఆ రోజు పొదిలి వచ్చిన జగన్ గారు పొగాకు రైతు దగ్గరికి కొన్ని వేల మంది రైతులు జగన్ గారు చూస్తానికి వస్తే అక్కడ లాఠీ చార్జ్ చేశారు. ఇప్పుడు కూడా వాళ్ళ మీద కేసులు నడుస్తున్నాయి. ఇక్కడే కాదు, నెల్లూరు చూసుకోండి, బంగారుపాలెం కానీ, ఆ తర్వాత మన సింగయ్య కేసు, సింగయ్య గ్రామానికి వచ్చినప్పుడు కూడా ఇదే జరిగింది. ప్రతిసారి ఇదే, రెంటపాలెం వచ్చినప్పుడు అదే, సింగయ్య రెంటపాలెం వచ్చినప్పుడు కూడా ఇదే జరిగింది. ఎన్నిసార్లు కార్యకర్తల నాయకులు ఇవన్నీ తట్టుకొని నిలబడతారు? జస్ట్ ఒక నాయకుడి కోసం వీళ్ళందరూ ఈరోజు చేస్తున్న పోరాటం ఇదంతా. జగన్ గారు చేస్తున్న ప్రయత్నం ఒకటి. ప్రతి ఒక్కరు ఇప్పుడు జగన్ గారు చేసే పోరాటానికి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసేసి పూర్తి స్థాయిలో పేదవాడు ఒక మెడికల్ కాలేజీలో సీటు పొందాలంటే కొన్ని లక్షల రూపాయల డబ్బులు ఆ కాలేజీ ముందు దారాఘాతం చేయాలి. అలాంటి పరిస్థితులు పేదవాడికి రాకూడదని చెప్పి ఈరోజు జగన్ గారు మెడికల్ కాలేజీ వద్దకు రావడం జరుగుతుంది. అసలు ఎవరో కట్టిన బిల్డింగ్ని మీరు ఎలా ప్రైవేటీకరణ చేస్తారండి? మీకు ఇంకో దగ్గర చూసుకోండి, మీకు నష్టం ప్రభుత్వం ఆర్థికంగా వెనకబడి ఉంది, ఇంకో దగ్గర ఆదాయం చూసుకోండి. అంతేగాని ఎవరో కట్టిన బిల్డింగ్ని మీరు ఎలా ప్రైవేటీకరణ చేస్తారు? నేను అడుగుతాను ప్రభుత్వాన్ని. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు మీరు ఏ కార్యకర్తలను కొట్టకుండా, ఎవరి మీద కేసులు పెట్టకుండా, చట్టపరంగా జగన్ గారికి ఏదైతే ఈ పర్యటనకు వస్తున్న సందర్భంలో వేల మంది కార్యకర్తలు వస్తున్నారు కాబట్టి ఏ ఒక్కరిని కూడా మీరు అడ్డుకోవద్దు, ఆపద్దు. అభిమానం మీద వస్తున్నారు కాబట్టి వాళ్ళని రానియండి. బలవంతంగా అక్కడున్న లోకల్ నాయకులు ఏమైనా డబ్బులు పెట్టి కార్యకర్తల నాయకులు ఏమైనా తీసుకురావట్లేదుగా, వాళ్ళంతట వాళ్ళే రాండ్రా బాబాని వీళ్ళేం చెప్పకముందే జగన్ గారి స్టేట్మెంట్ పైన ఎప్పుడైతే ఇస్తాడో ఇక్కడ వీళ్ళంతా రెడీ అవుతారు. ఒక్క మాట చెప్పాలంటే నర్సీపట్నం జగన్ గారు వస్తున్నాడని తెలుసుకున్న వెంటనే కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఎంతో సంతోషంగా పండగ ఒక సంబరాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పూర్తి స్థాయిలో జగన్ గారికి నర్సీపట్నంలో భారీ ఎత్తున ఘన స్వాగతం పలుకుతారు వైసీపీ కేడర్ మొత్తం. కానీ ఇది చూసి కూటమి ప్రభుత్వం తట్టుకోలేక అక్కడికి వెళుతున్న వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కొట్టడం, ఇప్పుడే బెదిరిస్తున్నారు వాళ్ళని. ఏదైనా సరే కూటమి ప్రభుత్వం ఇలాంటి కఠినమైన చర్యలు పాత రోజుల్లో ఉండేది ఇప్పుడు, కానీ ఇప్పుడు ఇవేదో మన రాష్ట్రంలో వస్తున్నాయి. ఏ రాష్ట్రం లేదండి, ఏ ఎక్స్ మినిస్టర్కి ఇలాంటి షరతులు ఆంక్షలు అనేది లేదు. కార్యకర్తలు నాయకులు ఆ మీటింగ్ మీరు వెళ్ళకూడదు, వెళ్ళాలి అని చెప్పి ఏ జిల్లాలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా ఏ సీఎంలు పెట్టని షరతులు ఆంక్షలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఆలోచించుకోండి, మన రాష్ట్రంలో సీఎం పనితీరు ఎంత గొప్పతనమో ఎంత ఘనంగా ఉందో ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించుకోండి. రేపు రోజున జరిగేది కూడా ఇదే. 2029లో జగన్ గారు సీఎం అయితే మటుకి పూర్తి స్థాయిలో చంద్రబాబు కూడా సేమ్ ఇదే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వీళ్ళు గుర్తుపెట్టుకుంటారు, ఈరోజు మీరు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో రేపు వాళ్ళు అధికారంలోకి వచ్చినాక అందరికి రెండింతలు ప్రవర్తిస్తారు వీళ్ళు. మీరు రేపు ఇంకోసారి ఇంకో జిల్లా వస్తానని మీరు స్టేట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని ఇంట్లో నుంచి కూడా బయటకు రానికుండా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు ఏ పోలీస్ అధికారులు అయితే జగన్ గారు పర్యటనకు వస్తున్న కార్యకర్తల నాయకుల్ని కొట్టి కేసులు పెట్టి స్టేషన్లు పడేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారో, ఇదే పోలీస్ అధికారులు రేపు రోజున జగన్ గారు సీఎం అయినాక ఇదే కూటమి పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళని కొట్టి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో పంపించే పరిస్థితులు వస్తాయి. జరిగేది కూడా ఇదే, మనందరికి కూడా తెలుసు. కానీ పోలీస్ అధికారుల మట్టికి పూర్తి స్థాయిలో మీకు వస్తాయి, పైనుంచి ఒత్తిళ్ళు వస్తాయి, మాకు తెలుసు అవన్నీ. మీరు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినప్పటి నుంచి పోలీస్ అధికారులు ఇష్టం వచ్చినట్టుగా అటు ఇటు అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసుకుంటా మిమ్మల్ని అందరిని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇలాంటి పర్యటన అంటేనే సార్ పోలీస్ అధికారులకు ఒత్తిడి ఎక్కువ. ఆ జిల్లాలో ఉన్న పోలీస్ అధికారులు తెచ్చి ఈ జిల్లాలో పెడతారు. పెట్టి అంత హుటాహుటిన ఈ అనకాపల్లిని అవ్వచ్చు లేదా ఈ నర్సీపట్నం అవ్వచ్చు, మొత్తం మీ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోండి. చుట్టుపక్కల నుంచి ఏ నియోజకవర్గం నుంచి ఏ ఒక్కడు కూడా రాకుండా ఎక్కడికక్కడ అడ్డుకోండి అని చెప్పి ఈ పోలీస్ అధికారులకు మనల్ని చెప్పే పనులు ఇవన్నీ. దయచేసి పోలీస్ అధికారుల మీద మాకు మంచి గౌరవం ఉంది. ఈ నర్సీపట్నం పర్యటనని పూర్తి స్థాయిలో జగన్ గారికి రక్షణ కల్పించి అక్కడికి వచ్చిన కార్యకర్తల్ని నాయకుల్ని క్షేమంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఒక సంతోషకరంగా ఘనంగా ఈ పర్యటనని ముగించుకోవాలని చెప్పి వైసీపీ కేడర్ మొత్తానికి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.